Praise the Lord. నా ప్రియ సహోదరి సహోదరులకు ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? బాగుండాలని ప్రతినిత్యము ప్రార్థిస్తూ ఉన్నాము. అట్టి కృపలో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు దేవుని వాగ్దానముగా రూతు గ్రంథము రూతు గ్రంథం మూడో అధ్యాయము పదో వచనము. రూతు గ్రంథము మూడో అధ్యాయము పదో వచనం. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే కానీ గొప్పవారినే కానీ యవనస్తులను నువ్వు వెంబడింపక జుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. ఇక్కడ బోయజు రూతుతో అంటున్న మాట ఆమె యొక్క ప్రవర్తన గురించి చెప్తూ, కొద్దివారినే కానీ గొప్పవారినే కానీ యవనస్తులను వెంబడించక జుండుట వలన నీ మొదటి మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువగా ఉన్నదని. మనుషుల యొక్క సత్ప్రవర్తన గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు మనల్ని చూసినప్పుడు, నా కుమారుడా, నా కుమార్తె, నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువగా ఉన్నదని యేసు ప్రభువారు చెప్పగలగాలి మనల్ని బట్టి. హల్లెలూయా. రూతు అన్యరాలుగా ఉన్నప్పటికీ, యవనస్తురాలుగా ఉన్నప్పటికీ, తన భర్త చనిపోయినప్పటికీ ఎవరిని వెంబడించక, యవనస్తులను కొద్దివారిని కానీ గొప్పవారిని కానీ వెంబడించక దేవుని యందు భయము భక్తి కలిగి విశ్వాస శ్రద్ధలతో నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనమని విశ్వాసముతో నమ్మి వాగ్దానాన్ని సర్వశక్తిమంతుడైన దేవుడని ఆయన యందు విశ్వాసము కలిగి జీవించినప్పుడు ఈ బోయజు ఆమెతో అంటున్న మాటను మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం. సత్ప్రవర్తన, నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? మంచి ప్రవర్తన కలిగి ఈరోజు జీవిస్తున్నావా? మొదట ఆత్మానుసారంగా ప్రవర్తించే శరీరానుసారంగా వెళ్తున్నావా? ఈ రూతు విషయాన్ని గురించి చూస్తే మొదట అన్యురాలుగా ఉండే తర్వాత ఆత్మానుసారంగా దేవ సంబంధమైన భక్తి పరురాల్లాగా ఆమె జీవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. లోకంలో అన్నీ ఉన్నాయి, కానీ దేనిని కొద్దివారిని కానీ గొప్పవారిని కానీ ఆమె ఆశించకుండా, యవనస్తులను వెంబడించకుండా, మరి లోకములో ఉన్న వాటిని వెంబడించకుండా దేవుని వెంబడిస్తూ మరి భయభక్తులు కలిగి జీవించిన వ్యక్తురాలుగా, మంచి సత్ప్రవర్తన కలిగిన వ్యక్తురాలుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వే ప్రవర్తన కలిగి జీవిస్తున్నావు? మంచి సత్ప్రవర్తన కలిగి జీవిస్తున్నావు నా కుమారుడా అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పగలగాలి నిన్ను బట్టి. ఆయనకు సంతోషం ఉండాలి నిన్ను బట్టి, ఆనందం ఉండాలి నిన్ను బట్టి.
నీ ప్రవర్తనను బట్టి దేవుడు మురిచిపోవాలి, సంతోషించాలి, ఆనందించాలి, ఆయన దీవించాలి. నా కుమారుడా, భలే నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అన్నట్లుగా నీ ప్రవర్తన అంతటి ద్వారా నీ ప్రవర్తన అంతటి ద్వారా ఆయన అధికారంకు ఒప్పుకోవాలి. ఆయన అధికారానికి ఒప్పుకున్నప్పుడు నీ సత్ప్రవర్తనను చూసి దేవుడు మురిచిపోయి సంతోషించి ఆనందించి నన్ను దీవించి రీతిగా నువ్వు ఈరోజు బ్రతకాలని. మరి ఎవరిని వెంబడిస్తున్నావు? లోక సంబంధమైన వాటిని వెంబడిస్తున్నావా? దేవుని వెంబడిస్తున్నావా? ఒకసారి నీవు నిన్ను నీవు పరీక్షించుకో, ఆలోచించుకో. ఈ రూతు మంచి ప్రవర్తన కలిగి జీవించింది. ఈరోజు రూతు వలె ప్రతి ఒక్క వ్యక్తి, వ్యక్తురాలు సత్ప్రవర్తన కలిగి, మంచి ప్రవర్తన కలిగి జీవించినట్లయితే దేవుడు నిన్ను బట్టి నా కుమారుడా, నా కుమార్తె, నీ వెనుకటి నీ మునుపటి ప్ర సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన ఎక్కువైనదని ఎవరిని వెంబడించక, లోక సంబంధమైన ఆశలు ఆశయాలను వెంబడించక నన్నే నీవు వెంబడిస్తున్నావని, యేసు ప్రభు నీ ప్రవర్తన చాలా చక్కగా ఉందని నిన్ను బట్టి మురిచిపోవాలి. ఆ రీతిగా నువ్వు బ్రతకాలి, జీవించాలి. దేవుని కాకుండా వేరే విషయాలను వెంబడించినట్లయితే ఇప్పుడు వదిలిపెట్టి ఈరోజే యవనస్తుడా, యవనస్తురాలా, ప్రియ సహోదరి సహోదరుడా, యవనస్తులను వెంబడిస్తున్నావా? యేసయ్యను వెంబడిస్తున్నావా? ఈ లోక ప్రేమలో మునిగిపోయావా? యేసయ్య ప్రేమలో మునిగిపోయావా? ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకో, ఆత్మ విమర్శన చేసుకో. యేసయ్యను వెంబడిస్తే నీ ప్రవర్తన మరీ ఎక్కువైనదని సంతోషిస్తాడు. అటు కృపలో దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఈ మాటలు మన వెనుకిడిలో దీవించునుగాక. మన కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి మిక్కిలి కనికరమగల దేవ, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, పునరుత్థానుడా, అయా రూతు తన ప్రవర్తనను నాయన చక్కపరుచుకొని అన్యురాలుగా ఉన్నప్పటికీ, అనేకమైన పరిస్థితుల గుండా వచ్చినప్పటికీ ఆమె యొక్క ప్రవర్తన నీకు నచ్చేటట్లుగా ప్రభువా, అనేకులు మెచ్చేటట్లుగా ఉన్నట్లుగా నీ వాక్యము సెలవిస్తున్న రీతిగా ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తి, వ్యక్తురాలు, ప్రతి ఒక్కరునైనా మంచి సత్ప్రవర్తన కలిగి జీవించుటకు కృప అనుగ్రహించమని, మార్పు దయచేయమని, విశ్వాసంలో బలపరచమని, ఏ ఒక్కరిని కొద్ది వారిని కానీ గొప్పవారిని కానీ వెంబడించకుండా మిమ్మల్ని వెంబడించుటకు ప్రభా, మిమ్మల్ని కలిగి జీవించుటకు కృప చూపమని నాయన. మీరు చూసినప్పుడు మా వెనుకటి సత్ప్రవర్తన కంటే మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనదని నీ నుంచి నాయన మంచి మాటలు మేము వినటానికి అయా సహాయం చేసి కృప చూపి ఇంకొకరిని దీవించి దర్శించి స్వస్థపరిచి, అనారోగ్యముతో ఆటంకములతో సమస్యలతో ఉన్న వారిని స్వస్థపరిచి నీ గాయపడిన హస్తముతో ముట్టి బాగు చేయమని సంఘం సేవను పరిచర్యను అయా మా దేశంలో నాయన మా ప్రాంతంలో దీవించి దర్శించి రక్షించి కాపాడి నువ్వే మహిమను పొందమని ఈరోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని ప్రభా దీవించి ఆశీర్వదించి నువ్వే మహిమను పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ అలాట్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.